అందరికీ నమస్కారం. మనకు TGPSC DAO jobs ranking list అయితే విడుదల కావడం జరిగింది. మీరు TGPSC website open చేసినట్లయితే మీరు ఇక్కడ ఆ లిస్ట్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. మీరు మొబైల్లో TGPSC అని సెర్చ్ చేస్తే మనకు లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత TGPSC website అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, Divisional Accounts Officer DAO General Ranking List GRL అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, దీని మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఈ లిస్ట్ అనేది డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. ఓకే, మీకు PDF రూపంలో ఈ లిస్ట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకు నిన్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించిన లిస్ట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, ఇప్పుడు డౌన్లోడ్ అయిన తర్వాత చూద్దాం. ఇది GRL list అనమాట. ఇది DAO general ranking GRL list. Okay, ఇక్కడ చూడొచ్చు, మనకు క్లియర్గా హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, తర్వాత మార్క్స్, తర్వాత gender, community, EWS, ex servicemen, so ఇవన్నీ ఉన్నాయి. తర్వాత జోన్ కూడా ఇచ్చారన్నమాట. ఏ జోన్ సంబంధించి ఎవరు అనేది, అంటే హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, మార్క్స్ ఇచ్చారు. హైయెస్ట్ మార్క్స్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, 429, 429.30737 టాప్ ర్యాంక్ అన్నమాట. ఇది మనకు ఇది GRL list కాబట్టి ఈ ర్యాంక్ టాప్ ర్యాంక్ అంత ఉన్నది. మార్క్స్ అయితే 429 మార్కులు అయితే రావడం జరిగింది టాప్ ర్యాంకర్కు. సో ఇది మనకు DAO సంబంధించి GRL list అనమాట. ఇందులో మీ నంబరు ఉందా లేదా అని క్లియర్గా ఏ విధంగా చూసుకోవాలనేది చెప్తాను. ఇక్కడ మీకు సెర్చ్ అని కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఉదాహరణకు నేను ఒకటి ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా మీరు హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఓకే, ఇక్కడ చూడొచ్చు, నేను ఉదాహరణకు 280 అని ఎంటర్ చేశాను. సో 280 తోటి ఇక్కడ ఉన్న కొన్ని నంబర్స్ అయితే మనకు హైలైట్ అయి చూపించింది. ఈ విధంగా మీరు మొత్తం హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఎల్లో కలర్ కానీ ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్ కానీ హైలైట్ అయి చూపిస్తుంది అనమాట నెంబర్ అనేది. సో ఈ విధంగా మీరు GRL list అయితే ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది అయితే ఈజీగా చూసుకోవచ్చు అనమాట. ఓకే, కావాలంటే ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ PDF అయితే.